మంచిది ప్రియులారా, మరి ఈ దినం మోషే సుఖోపవాస ప్రార్థనా దినములలో ఇరవయవ దినములో మనమున్నాం. ఇరవయవ అధ్యాయము నిర్గమకాండం మన ధ్యాన భాగము. ఈ ఇరవయవ అధ్యాయములో దేవుడు సీనాయి కొండ మీదకి దిగివచ్చి ధర్మశాస్త్రాన్ని అంటే పది ఆజ్ఞలను వినిపించారు ప్రజలందరికీ. దేవుడు భూమి మీదకు దిగి వచ్చినటువంటి గొప్ప మరి సమయమది, భాగ్యమది. సీనాయి కొండ మీదకి దిగివచ్చినటువంటి దేవుడు తన అంతరంగములో ఉన్న ధర్మశాస్త్రాన్ని ఆయన మాట్లాడారు, అందరికీ వినిపింపజేశారు. మరి ఆ పది ఆజ్ఞలు మనకు తెలుసు, చాలాసార్లు కూడా ధ్యానించాం. అయినా ఒక్క ఐదు నిమిషాల్లో నేను వాటిని కూడా మీకు గుర్తు చేస్తాను, ధర్మం కాబట్టి. పది ఆజ్ఞలలో మొదటి ఆజ్ఞ, ఆయన తప్ప వేరొకరిని మనము దేవుడుగా భావించకూడదు. అంటే ఆయనకి మన జీవితంలో ఒక స్థానాన్ని కల్పించాలి. ఆ స్థానం ప్రథమ స్థానమై ఉండాలి. ఆ స్థానము ఇంకా ఎవ్వరికి దేనికి వేటికి కేటాయించకూడదు. ఇది మొదటిది. ఇంకా రూపాలు చేసుకోవటం కానీ, ఇంకేమైనా చేయటం కానీ, ఆయన కంటే ఎక్కువగా దేన్నైనా భావించటం కానీ, పూజించటం కానీ, అనుకోవటం కానీ, అభిప్రాయపడటం కానీ ఇవి ఉండకూడదు. ఆయన నీకు అందరికంటే అన్నిటికంటే ముఖ్యుడు. ఇది మనము నేర్చుకోవలసినటువంటి మొదటి విషయం, దేవుడిచ్చిన మొదటి ఆజ్ఞ. రెండవది, దేవుని నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. అంటే దేవుని నామం మనము ఉచ్చరించాము అంటే దేవుడికి మహిమ రావాలి.
అంతేగాని దేవుడికి అవమానం రాకూడదు, ఆయన నామాన్ని వ్యర్థం చేయకూడదు. అంటే దాని అర్థం ఏంటి అంటే, దేవునిని గురించి మాట్లాడేటువంటి మనము దేవుడికి మహిమగా ఉండాలి కానీ అవమానముగా ఉండకూడదు. మనం దేవుడి పేరు చెప్పి దేవుడికి అనుకూలముగా, ఇష్టముగా, చిత్తముగా నడవలేదనుకోండి, అప్పుడు మనము దేవుడి పేరు ఎత్తటం వలన దేవుడికి అవమానమే వస్తుంది కానీ ఆయనకే మహిమ రాదు. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. దేవుని పేరు చెప్పుకున్న మనం, దేవుని పేరు పెట్టుకున్న మనం, దేవుని బిడ్డలము అనిపించుకుంటున్న మనం తగినట్టుగా ఉండి ఆయన నామమును మనము ప్రకటించాలి. లేకపోతే ఫలితం అనుకూలము కంటే వ్యతిరేకం ఎక్కువ జరుగుద్ది. ఇది చాలా ప్రమాదకరం. ఇక మూడవది ఆరాధన దినము. పాత నిబంధనలో వారికి విశ్రాంతి దినం శనివారం, నూతన నిబంధనలో మనకి ఆరాధన దినం ఆదివారం మొదటిది. ఆరు దినములు పనిచేసి వారు విశ్రమించారు. ఆరు దినాల పని ఆశీర్వాదము కొరకు విశ్రాంతి దినాన్ని పాటించారు. మనం మొదటి దినమైన ఆరాధన ఆదివారమును, ఆరాధన దినమును పాటించి ఆరు దినముల పని ఆశీర్వాదముగా మార్చుకోవాలి. పని చేసిన తర్వాత ఆశీర్వాదం పాత నిబంధన క్రమమైతే, క్రొత్త నిబంధన క్రమములో ఆశీర్వాదము పొంది పునరుద్ధాన బలము పొంది ఆ ఆశీర్వాదముతో, ఆ బలముతో ఆరు దినముల పని దీవించబడి మంచి ఫలితాన్ని మనము పొందుకోవాలి. ఆదివారం సరిలేకపోతే ఆరు దినాల పని సరిగా ఉండదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఆరాధన దినాన్ని అపవిత్ర పరిచామా, ఆరు దినాలు కూడా మనకు అనుకూలంగా ఉండవు.
అందుకే ఆదివారాన్ని మనం అపవిత్రపరచకూడదు. అందుకే దేవుడు స్పష్టంగా చెప్పాడు, తర్వాత చదువుకోండి ఎనిమిది నుండి పదకొండు వచనాల వరకు. అందులో నీవైనా, నీ భార్య అయినా, నీ పిల్లలైనా, నీ పాలేరైన దాసుడైనా దాసి అయినా, నీ వస్తువులైనా, నీ యొక్క పశువులైనా, ఒకవేళ మీ ఇంటికి వచ్చిన చుట్టమైన, చుట్టాన్ని గురించి మనం గుడి మానకూడదు, వాళ్ళకి అన్నీ వండి పెట్టటానికి వాళ్ళను కూడా సన్నిధికి తీసుకురావాలి. అంత నిష్టగా, క్రమముగా, నియమముగా దేవుని దినమును పాటించాలి. పాత నిబంధనలో విశ్రాంతి దినం దేవుడి దినం, క్రొత్త నిబంధనలో ఆరాధన దినం దేవుడి దినం. దేవుడి దినాన్ని మనము ఉల్లంఘించరాదు, అతిక్రమించరాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఆ దినం ఏ పని చేయకూడదు అని కూడా దేవుడు చెప్పాడు. నీకు ఆ రోజు ఒకటే పని, దేవుడి సంబంధమైన పని, ఆత్మీయ సంబంధమైన పని, ఆధ్యాత్మిక సంబంధమైన పని మాత్రమే ఉండాలి. నువ్వు బైబిల్ చదువుకుంటావో, ప్రార్థన చేసుకుంటావో, ఆరాధనకు సమయానికి ఆరాధించి మిగిలిన సమయములో దేవుడు సంబంధించిన సాక్ష్యమే చెబుతావో, సువార్త ప్రకటిస్తావో, ప్రార్థనలోనే ఉంటావో నీ ఇష్టం. అంతేగాని ఈరోజు కనుక నువ్వు లోక పని పెట్టుకున్నావా, ఆరు దినాల లోకపు పనిలో దాని ఫలితాన్ని చూస్తావు, నష్టాన్ని. అందులో సందేహమే లేదు. ఇప్పుడు అందుకే నష్టాలు కష్టాలకే కారణాలు. ఇది ఇక్కడ సరి చేయం, అక్కడంతా శృతి తప్పుతుంది వ్యవహారం. దేవుడే చెప్పాడు ఆ మాట. ఇక నాలుగవది, నీ దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించు. కని పెంచిన వారి పట్ల నీ రుణం ఎప్పటికీ తీరదు. ఒకటే మాట. నువ్వు గొప్ప తెలివైన వాడు అవ్వచ్చు, వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అమాయకులు అవ్వచ్చు కూడా, ఒకళ్ళు పిచ్చోళ్ళే అవ్వచ్చు. అయినా నిన్ను కన్నవారు వాళ్ళు. నీకు జ్ఞానం వచ్చింది, తెలివితే వచ్చి ఉండొచ్చు, కానీ నీకు జన్మనిచ్చింది వాళ్ళు, ఎప్పుడు నీకు గొప్పోళ్ళే వాళ్ళు.
వాళ్ళ తప్పులు ఎంచటం నీ పని కాదు, వాళ్ళ యోగక్షేమాలు చూడటమే నీ పని. అందుకే తల్లిదండ్రులను ఎప్పుడూ కూడా నువ్వు నాకేమిచ్చావు, ఏం చేశావు, వాళ్ళు చూడు ఏం చేశారు, వీళ్ళు చూడు ఏం చేశారు ఎప్పుడు అనకూడదు. అసలు నీకు జన్మనిచ్చారు, నువ్వు పుట్టటానికి వాళ్ళు కారణం, అదే నీకు గొప్ప. అందరికంటే ఎవరు గొప్ప? నీకు చదువులు నేర్పించవచ్చు, నీకు ఇంకేదైనా సహకారం చేయొచ్చు, ఇంకేదైనా మేలు చేయొచ్చు. అసలు నీవు నీవుగా ఈ లోకములో పుట్టటానికి కారకులైన తల్లిదండ్రులను మించిన వాళ్ళు నీకెవరున్నారు? జ్ఞానముతో ఆలోచించు, మూర్ఖంగా ఆలోచించబాకు. అర్థం చేసుకుందాం. ఒకవేళ వాళ్ళు చెడ్డవాళ్ళు అయితే చెడ్డవాళ్ళుగా ఉండనివ్వండి, వాళ్ళు ఉత్తరవాదులు అవుతారు. నీవు మాత్రం వాళ్ళ విషయంలో ఎప్పుడూ తక్కువగా ఆలోచించవద్దు, తృణీకరించవద్దు, వారిని పట్టించుకోకుండా ఉండే పరిస్థితి నువ్వు ఎప్పుడూ చేయకూడదు. దేవుడి ఆజ్ఞది, అది పాటించి తీరాల్సింది. బైబిల్ చెబుతుంది, తల్లిదండ్రులను బాధ పెట్టేవాడి కన్నులు లోయకాకులు పీకుతాయి, కారు చీకటిలో దీపము ఆరిపోతుంది. ఎంత భయంకరమో చూడండి. అందుకే పొన్నెత్తే మాట కూడా మనం అంటానికి మనకి అధికారము హక్కు లేదు. మీరు గుర్తుంచుకోండి ఎప్పుడైనా. ఇది నాలుగు. అప్పుడే నీకు దీర్ఘాయుష్, ఎక్కువ కాలం బతుకుతావు, క్షేమంగా బతుకుతావు. ఇంకా నువ్వు పిచ్చి పనులు చేసి దేవుడి గనక కోపం పుట్టించావా ఇక అంతే సంగతులు, అల్పాయుష్కుడు అయిపోతావు, అర్ధాయుష్కుడు అయిపోతావు. జాగ్రత్త. తర్వాత ఐదవది, నరహత్య చేయకూడదు. కూని అంటే అర్థం ఏంటి? నిన్ను నువ్వు బాధ పెట్టుకోకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు. మనల్ని మనం బాధ పెట్టుకునే హక్కు మనకు లేదు. ఒకళ్ళు నువ్వు అనుకోవచ్చు నా ఇష్టం అని, నీ ఇష్టం కాదు. నిన్ను పుట్టించినటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఇష్టం. నిన్ను తయారు చేసి లోకానికి పంపించాడు. అన్ని విషయాలలో ఆయనకి నీ మీద పూర్తి అధికారం ఉంది. ఇది ఎప్పుడు నువ్వు మర్చిపోకూడదు. అందుకే నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా బాధించుకుంటానికి కానీ, చంపుకుంటానికి కానీ, ఆత్మహత్య చేసుకుంటానికి కానీ ప్రయత్నం చేయకూడదు. నిన్ను నువ్వు చంపుకునే అధికారం కూడా నీకు లేదు.
దేవుడికి మాత్రమే ఉంది. స్వతంత్రం ఇచ్చాడు కాబట్టి ఆయన ఊరుకుంటున్నాడు అంతే. అలాగే నీ తోటి వారిని, నీ పొరుగు వానిని, నీ ఎదుట వారిని బాధ పెట్టేటువంటి అధికారము కూడా నీకు లేదు. అతడు నీలాంటి వాళ్ళే, నీలాంటి మనిషే, దేవుని పోలికే అతడు. అందుకే ఎదుటవాణ్ణి మనం ఏదన్నా అంటే అది దేవుణ్ణి అన్నట్టే. ఇది మనం గుర్తించాలి. భేదవాణ్ణి వెక్కిరించేవాడు దేవుణ్ణి వెక్కిరిస్తున్నాడు అని వాక్యం చెబుతుంది. ఎందుకు చేస్తాడో దేవుడు మనకు తెలియదు, అంత జ్ఞానం మనకు లేదు. ఆయన ఏది చేసినా న్యాయమే. మనకు అర్థం కానంత మాత్రాన న్యాయం అన్యాయం అవ్వదు, అన్యాయం న్యాయం అవ్వదు. అంత జ్ఞానం మనకు లేదు. అందుకే అపార్థాలు మనం చేసుకోకూడదు దేవుని విషయంలో. ఎవరి విషయంలో కూడా అపార్థాలు చేసుకోకూడదు. తెలియకపోతే తెలుసుకుంటానికి ప్రయత్నం చేసుకోవాలి. అందుకోసమే ఎదటవారిని ఇబ్బంది పెట్టటం కానీ, బాధ పెట్టటం కానీ, హింస పెట్టటం కానీ, వారి విషయంలో ఏదైనా చేసేటువంటి పని మనం ఎప్పుడూ చేయకూడదు. అది నరహత్యతో సమానం. నీకు చేతనైతే సహాయం చేయి, సపోర్ట్ చేయి, లేకపోతే ఊరుకో. ఆరవది, వ్యభిచరించకూడదు. ఇది రెండు రకాలు, బహిరంగం, అంతరంగం. శరీర సంబంధం, ఆత్మ సంబంధం, మనుష్యుల సంబంధం, దేవుని సంబంధం. ఇది భార్యాభర్తల సంబంధానికి సంబంధించింది. ఒకటి బహిరంగంగా, శారీరకంగా. రెండవది దేవుడికి మనకి సంబంధించింది. మనల్ని సృష్టించిన వాడు ఆయన మనకు భర్త, మనము ఆయనకి భార్య. మనం పుట్టిన కాడి నుంచి ఈ లోకాన్ని విడిచిపెట్టే వరకు ఆయననే భర్తగా కలిగి ఉండాలి. ఇంకొక ఇంకొకరికి మన జీవితములో ఆయన స్థానమునకు అవకాశం ఉండకూడదు. ఎన్ని వరుసలైనా మారొచ్చు, కానీ భార్యాభర్తల వరుస మారటానికి వీల్లేదు.
ఒకవేళ ఈ ప్రపంచంలో ఎన్ని బంధాలు ఉన్నా అన్ని బంధాల కంటే ఎక్కువ సమయము గడిపేటువంటి బంధం వివాహ బంధం, భార్యాభర్తల బంధం. తల్లిదండ్రులు పిల్లలు యవనస్తుల వరకు ఒక ఇరవై సంవత్సరాలు కలిసి ఉంటారు. భార్యాభర్తలు నిండు నూరేళ్ళు. అక్కల చెల్లెళ్ళైనా, అన్నదమ్ములైనా, సహోదరులైనా, బావా బామర్దులైనా, వదిన మరదళ్ళైనా, అత్త కోడళ్ళైనా, ఎవరైనా కానివ్వండి, ఆ బంధం వేరు. అన్నిటికంటే ఏక శరీరము, ఇరువురు ఒక్కటే, ఇక వాళ్ళిద్దరు కాదు ఒక్కళ్ళే అనేటువంటి బంధం భార్యాభర్తల బంధములో ఉంది. దేవుడు నరుడు అనేటువంటి బంధములో ఉంది. మనం దేవుణ్ణి హత్తుకోగలం, దేవుణ్ణి హత్తుకొని ఉండాలి. వేరొకళ్ళని హత్తుకున్నా అది అతకదు, ఏదో ఒకరోజు తేలిపోద్ది. మనం వీళ్ళతో అతకలేమని. సైతాన్తో ఎన్నాళ్ళు అత్తుకొని ఉండగలం? లోకముతో ఎన్నాళ్ళు అత్తుకొని ఉండగలం? పాపముతో ఎన్నాళ్ళు అత్తుకొని ఉండగలం? దేవుని బంధమే మనకు స్థిరం. ఎటు తిరిగి వచ్చినా చివరికి అక్కడికి వెళ్ళాల్సిందే. అలాగే భార్యాభర్తల బంధం, ఇది విడదీయరానిది. దేవుడే చెప్పాడు, దేవుడు జతపరిచిన వారిని మనుష్యులు వేరు చేయకూడదు. ఆ మనుషుల్లో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉన్నారు, బయటోళ్లే కాదు. దేవుడు ఏర్పాటు చేసింది మనుషులు విడదీయకూడదు అంటే భార్య పని చేయకూడదు, భర్త పని చేయకూడదు, వాళ్ళిద్దరికీ సంబంధించిన అటోళ్ళు ఇటోళ్ళు కూడా పని చేయకూడదు. అది దాటటమే వ్యభిచారం. అర్థం చేసుకోండి. అలాగే పరలోక రాజ్యం శాశ్వతం, భూలోక రాజ్యం అశాశ్వతం. పరలోక రాజ్యమును మనం హత్తుకొని ఉండాలి, పరలోక దేవుణ్ణి హత్తుకొని ఉండాలి. దానికి భిన్నముగా మనము ప్రవర్తించినప్పుడు ఈ పాపం ఆరంభమవుతుంది. లోక స్నేహము కూడా దీంతో పోల్చాడు దేవుడు. యాకోబు గారు మాట్లాడుతూ ఆ పదం ఉపయోగించాడు అక్కడ. కాబట్టి ఈ ఆజ్ఞ, ఆరవ ఆజ్ఞ ఎప్పుడూ కూడా మనము ఆ ఆజ్ఞకు భిన్నమైనటువంటి దుస్థితిలోనికి వెళ్ళకూడదు. వెళ్ళటం కాదు, అసలు మన తలంపు ఆలోచనలోకే రానియకూడదు.
ప్రభు చెప్పలేదా, ఎవడైనా వ్యభిచారం చేస్తే పాపం, అలాగే మోహపు చూపు చూస్తేనే పాపం. అంటే తలంపు, ఆలోచన చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మనం చూసినట్టయితే ఏడవ ఆజ్ఞ, దొంగిలకూడదు. దొంగలు దేవుని రాజ్యానికి వారసులు కారు. దొంగతనాలు రెండు రకాలుగా జరుగుతాయి. ఒకటి దేవుడి విషయములో, రెండు మనుషుల విషయములో. ఎదటవారిది ఏ విధంగానైనా మనము అక్రమముగా అన్యాయముగా తీసుకోవటం దొంగతనం. అది ఏ రూపమైనా కావచ్చు, ఎలాగైనా కావచ్చు. ప్రతి వారికి మనసాక్షి ఉంది. నీ మనసాక్షి నీకు చెబుతుంది ఏది న్యాయమో ఏది అన్యాయమో, ఏది దొరతనమో ఏది దొంగతనమో. రెండవది దేవుని విషయములో. దేవుని విషయములో మనం ఎప్పుడూ దొంగలము కాకూడదు. దేవుని దగ్గర మన నమ్మకత్వం ఎప్పుడూ కూడా దేవుడు నమ్మేటట్లుగా ఉండాలి. అంతేగాని దేవుని దగ్గర దొంగలముగా మనము ఎంచబడకూడదు. మలాకీలో చెప్పాడు దొంగతనం అంటే ఏంటో. దేవుడికి ఇవ్వకపోవటం దొంగతనం అని తేల్చాడు అక్కడ. మనందరికీ తెలిసిందే, నేను ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లా. భూలోక దొంగతనం భూలోకములో దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. దేవుని దగ్గర దొంగతనం పరలోక దరిద్రాన్ని మనకు తెచ్చిపెడుతుంది. గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా. మనుష్యుల ఎడల మనము అన్యాయక్రమాలతో దొంగలమైతే అది మనల్ని మన జీవిత కాలంలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో విధంగా పట్టుకొని మనల్ని దరిద్రులను చేస్తుంది. ఆ ఇబ్బంది మనం పడేటట్టు చేస్తుంది. వాడిది లాకేసుకొని వాడిని అట్ట ఇబ్బంది పెట్టామో మన జీవితంలో కూడా ఖచ్చితంగా దేవుడు అది మనకి అనుభవపూర్వకంగా మనకి అనుభవంలోకి తెస్తాడు. అలాగే దేవుని విషయంలో నమ్మకముగా లేకపోతే పరలోకము వెళ్ళినప్పుడు అక్కడ జీరో, మన ధనమేమీ ఉండదు అక్కడ. అందుకే ప్రభువు చెప్పారు, ఎక్కడ కాదు ధనం అక్కడ సంపాదించుకోండి, అక్కడ భద్రం. ఇక్కడ చాలా ప్రమాదాలు ఉన్నాయి, చిమ్మెట్లు ఉన్నాయి, దొంగలు ఉన్నారు, తుప్పు ఉంది, ఇవన్నీ మనం కాపాడుకోలేం. ఆఖరికి ఎట్టయినా వదిలిపెట్టి వెళ్ళాల్సిందే, ఇది పనికి రాకుండా పోద్ది.
కాబట్టి దొరలముగా ఉండాలి కానీ దొంగలముగా ఉండకూడదు. నమ్మకస్తులముగా ఉండాలి కానీ ద్రోహులుగా ఉండకూడదు. నమ్మకము లేనివాడు ద్రోహి. ఇస్కరియోతు యోదాను గురుద్రోహి అన్నారు. చూశారా? డబ్బు సంచిలో డబ్బంతా దొంగిలించేవాడు. అందుకే జీవితం పతనమైపోయింది. యేసయ్య సన్నిధిలో ఉన్న జీవితం, శిష్యరకములో ఉన్న జీవితం. సరే, ఆ తరువాత మీరు చూసినట్లయితే మరి ఎనిమిదవది, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలుకకూడదు. అబద్ధము దేవుని సంబంధము కాదు. అబద్ధము అపవాది దగ్గర నుండి వచ్చేది. అబద్ధమాడు ప్రతివాడు అపవాది సంబంధి. అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే. ఉన్నది ఉన్నట్లు మాట్లాడకపోవటం సాతాను సంబంధం. దేవుడు సత్యం, సత్య సంబంధి దేవుని సంబంధి. అందుకే మన నోట ఎప్పుడూ అబద్ధము రాకూడదు. దైవజనులు అన్నారు, పుట్టిన దగ్గర నుంచి ఒక్క అబద్ధం కూడా చెప్పకుండా ఉంటే ఆ నోటితో ఏమంటే అది జరిగిపోద్దంటండి. ఎందుకంటే ఎప్పుడు అబద్ధం ఆడలేదు కాబట్టి, సత్యమే మాట్లాడారు కాబట్టి వారి నోటుగుంట అబద్ధం అనేటువంటిది రాదు. ఒకవేళ వాళ్ళ నోటుగుంట వచ్చిందంటే అదే సత్యం, అది ఖచ్చితంగా జరిగిపోద్ది. మరి యేసయ్య సత్యవంతుడు, ఆయన అన్నది అన్నయన్నీ జరిగిపోయినాయి. ఆయన నోట ఏ కపటము లేదు, అబద్ధము లేదు. అందుకే ఆయన నోటగుంట సత్యమే వచ్చింది. ఆయన అన్నది ఖచ్చితంగా జరిగిపోయింది. ఇది మన బ్రతుకు కావాలి. అంత పరిపూర్ణంగా మనము ఉండలేకపోయినా ఎంతైనా ప్రాక్టీస్ అన్నా చేయాలి మనం. కనీసం సాధ్యమైనంత వరకు అబద్ధమునకు దూరముగా సత్యములో జీవించడానికి మన శక్తి వంచన లేకుండా శాయశక్తులా మనం ప్రయత్నము చెయ్యాలి. తొమ్మిదవది, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. నీకు కావాలంటే దేవుణ్ణి అడుగు, ఇస్తాడు నీకు. నీ నివాసం నీదే, ఎదటోడి నివాసం నీకెందుకు? పొరుగింటి పుల్లకూర నీకు ఇంకా కావాలి, దేవుణ్ణి అడుక్కో, దేవుడు ఇస్తాడు నీకు. అంతేగాని ఎదటవాడిది కావాలని ఎప్పుడు కోరకూడదు. ఇది దురాశ. పదవ ఆజ్ఞ, నీ పొరుగువాని భార్య, దాసుడు, దాసి, ఎద్దు, గాడిద ఏదైనా ఆఖరికి చీపురు పుల్లైనా నువ్వు ఆశించకూడదు.
నీకు కావలిస్తే దేవుణ్ణి అడుగు, పొందుకో. ఇతరులది మాత్రం కావాలని కోరుకోకూడదు. అది వాడికి ఇచ్చాడు దేవుడు, నీది కాదది. నీది కాని దానిని నీవు ఆశించటం దురాశ, అది దుఃఖానికే చేటు అవుతుంది. నాబోతు తోట ఆశించాడు ఆహాబు, సర్వనాశనమైపోయాడు. ఎప్పటికీ తప్పదు. నేటి కాలములో అందరూ దోసేసుకుంటున్నారు ఎదట వారిని, రకరకాలుగా అనుకుంటున్నారు, ఓ మేము సంపాదించేసుకుంటున్నామని. కాదు కాదు, నువ్వు ధనం సంపాదించుకోవట్లా, పాపం శాపం దానికి వచ్చే శిక్ష సంపాదించుకుంటున్నావు. ఎప్పుడో ఒకప్పుడు అది నీకు అనుభవములోనికి దేవుడు తెస్తాడు. అక్రమముగా ధనవంతుల మగుట కంటే సక్రమముగా దరిద్రులుగా ఉండుట వెయ్యి రెట్లు మేలు. ఏం పర్వాలా, నువ్వు సక్రమంగా దరిద్రుడుగా ఉన్నా దేవుడు నీకు లోటు రానివ్వడు, గ్యారంటీ. అక్రమంగా నువ్వు ఎంత ధనవంతుడు అయినా నీకు తినే రాతుండదు, గ్యారంటీ. ఏది కావాలి మనకి? అర్థం చేసుకుందాం. బైబిల్ భాష, దేవుడి భాష, లోక భాషలో, పాప భాషలో, సొంత భాషలో ఈ వద్దు మనకి. ఈ ఎప్పుడు మనల్ని పతనమే చేస్తాయి. కాబట్టి ఇవి పది ఆజ్ఞలు. అచ్చా, ఎవరూ చాలా చెప్పొచ్చు అనుకోండి, అప్పటికే ఇప్పుడు అరగంట అయిపోయింది. అది చెప్పాలి కాబట్టి ధర్మం ఎందుకో చెప్పాలనిపించింది. ఇవి పది ఆజ్ఞలు. కొంతమంది ఏం చేశారంటే భక్తులు పై దాన్ని రెండు భాగాలు చేశారు, కింద మనం చెప్పుకున్న తొమ్మిది పది ఆజ్ఞలు ఒక భాగమే చేశారు. పొరుగువానిది ఏది ఆశించకూడదు అని తొమ్మిది పది ఆజ్ఞలు కలిపి చెప్పారు. కొందరు ఏం చేశారు అంటే, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, ఏ విగ్రహము చేసుకోకూడదు, దాన్ని రెండు చేశారు. మన దైవజనులు పై రెండు ఆజ్ఞలు ఒకటిగా చెప్పారు. అందుకే మనం అదే చెప్పుకుంటాం, మనమేం కంగారు పడక్కర్లా. పది ఆజ్ఞలు మనకు కరెక్ట్గా కావాలి అంటే పై ఆజ్ఞనైనా చేల్చాలి, కింద ఆజ్ఞనైనా చేల్చాలి. చీల్చినా దాంట్లోనే ఉంటుంది, మనం కంగారు పడక్కర్లా. అంటే రెండు పద్ధతులుగా ప్రపంచవ్యాప్తంగా ఒక పద్ధతి అలాగ చెబుతారు, ఒక పద్ధతి ఇలాగ చెబుతారు. అన్నీ కూడా పది ఆజ్ఞల్లోనే ఉంటాయి. మనమేం కంగారు పడక్కర్లేదు, ఎవరిని విమర్శించక్కర్లేదు కూడా. వాళ్ళు చెప్పింది రైటే, మనం చెప్పుకునేది కూడా రైటే. ఇవి పది ఆజ్ఞలు. దేవుడే స్వయముగా ఆ సీనాయి పర్వతం మీదకి వచ్చి ఉరుముల మెరుపుల శబ్దముతో మాట్లాడాడు. ప్రజలు అడిలిపోయారు, అమ్మో.